న్యూస్ బోరుబావిలో పడిపోయిన చిన్నారిని బయటకు తీసేందుకు నిద్రాహారాలు మాని శ్రమిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం పాప అక్కడ ఉన్న పరిస్థితి, అలానే పాపను మరికొద్ది సేపట్లో బయటకు తీసే అవకాశం ఉంది, మరికొన్ని గంటల్లో పాప ఆచూకీ తెలిసే అవకాశం ఉందని చెప్పి అక్కడ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి కళ్యాణ్ అడిగి తెలుసుకుందాం. కళ్యాణ్, చెప్పండి, ప్రస్తుతం అధికారులు ఏమంటున్నారు? ఎంతసేపట్లో పాప ఆచూకీ బయటపడే అవకాశం ఉందంటున్నారు?
వరప్రసాద్, మీరు అడిగిన ప్రశ్నకి ఖచ్చితంగా చెప్పాలంటే మనం ఇక్కడ అధికారులతో మాట్లాడిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా పాప ఎక్కడుంది అనేది ఇంకా ఒక అవగాహనకు రాలేదు. మొత్తంగా అన్ని విధాలుగా చేస్తున్నప్పటికీ నిన్న కనిపించిన చోట నుంచి ఎప్పుడైతే మోటార్ పైకి లాగే లాగడం జరిగిందో, ఆ పైపులను తీసేయటం జరిగిందో, అప్పుడు పాప ప్లేస్మెంట్ అయితే అది కిందకు వెళ్ళిందా, రెండు వందల అడుగుల వరకు వీళ్ళకి కెమెరాలు వెళ్ళి అన్నీ జరుగుతున్నప్పటికీ రెండు వందల అడుగు అంతా క్యాప్చర్ చేస్తున్నప్పటికీ పాప ఎక్కడ ఉందనేది వీళ్ళకి తెలియటం లేదు, పాప కనిపించట్లేదు. దాంతో అడ్వాన్స్డ్గా రకరకాల కెమెరాలు వీళ్ళకి అందుబాటులో ఉన్న ఒక విధంగా చెప్పాలంటే అందుబాటులో లేని కెమెరాలను కూడా, లేని ఎక్విప్మెంట్ అందరినీ కూడా తెప్పించి చూస్తున్నారు. పాప ఎక్కడున్నదనేది క్లారిటీ రావట్లేదు. ఎక్కడైతే నిన్న కనిపించిందో అక్కడే పాప ఉండి ఉండొచ్చు, పక్కన మట్టిలో కానీ సైడ్కి నొక్కుకుపోయి కానీ మట్టి కప్ కప్పివేసి ఉండొచ్చు ఒక ఒక అభిప్రాయంతో మాత్రమే ఉన్నారు. అది క్లారిటీ తీసుకోవడానికి ఒక విధంగా చెప్పాలంటే అన్ని శాఖలతో సమన్వయంతో అన్ని శాఖలతో మాట్లాడుతూ మల్లగుల్లాలు పడుతున్నారు, ఏం చేయాలి తర్వాత ఏం చేయాలి అనేది. ఒక విధంగా ఒక కరెక్ట్గా చెప్పాలంటే కన్ఫ్యూజ్లో ఉన్నారు అని చెప్పొచ్చు. పాప ఎగ్జాక్ట్గా ఎక్కడుందో తెలియక మరోవైపు చూస్తుంటే పాప తల్లిదండ్రులే గుండెలో అలా ఏడుస్తున్నారు. అది చాలా వాళ్ళ వాళ్ళ పరిస్థితి మనం చెప్పలేని పరిస్థితి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఎంత వాళ్ళ బాధ ఎంత ఎంత బాధగా ఉంటుంది అనేది మనం చెప్పక్కర్లేదు. అయితే మొత్తం ఓవరాల్గా చూస్తే ఇక్కడ చుట్టుపక్కల పరిస్థితి, ఇక్కడ స్థానికులు కూడా చుట్టూ చేరుకుని అందరూ ఎంతో ఆందోళన, మొహాలో చాలా ఆందోళన కనిపిస్తుంది. ఇప్పుడు ఇక వాళ్ళు ఏదైతే బోరు బాగుందో మనం చూస్తున్నాం, జేసీబీలతో మొత్తం అంతా కూడా ప్యారలల్గా ఏదైతే వాళ్ళు అంచనా అనుకుంటున్నారో నలభై అడుగుల లోతులో పాప ఉండొచ్చు అనుకుంటున్నారో అక్కడ వరకు జేసీబీలతో తవ్వి ఆ హోల్ని పెద్ద చేసి ప్యారలల్గా హోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది చేసి ఇప్పటికీ లేకపోతే ఫర్దర్గా ఏం చేయాలి అనే పరిస్థితికి వాళ్ళు ఫర్దర్గా ఏం చేయాలి అనేది తేల్చుకునే తెలుసుకుంటారు. ఇది మొత్తంగా చూస్తే ప్రతి ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కానివ్వండి, ఎల్ఎన్టీ, నిన్నటి నుంచి కూడా ఎల్ఎన్టీ టీం కూడా ఇక్కడ పనిచేస్తుంది. అదేవిధంగా ఈ రోజు చూస్తే ఓఎన్జీసీ టీం కూడా రావడం జరిగింది. వాళ్ళ ఎక్విప్మెంట్తో మొత్తం ఇక్కడ పాప ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కింద ఒక విధంగా చూస్తే మనం మధ్యాహ్నం వరకు హోల్లోకి ఆక్సిజన్ పంపడం అయితే చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం అంటే మా కొద్దిసేపటి క్రితం నుంచి ఆక్సిజన్ పంపడం కూడా ఆపారని మనకి తెలుస్తుంది ఇక్కడ చూస్తుంటే. అంటే ఆ ఇక పాప పరిస్థితి ఎలా ఉందో కూడా మనం ఊహించవచ్చు. ఏదైనా సరే పాపను బయటికి తీయాలని ఆ ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మంత్రి కానివ్వండి, ఎంపీ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రయత్నం చేస్తారు అని అందరినీ అలర్ట్ చేస్తూ అందరినీ చేస్తున్నారు. ఇక్కడ అయితే మన దగ్గర ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు.
Borewell
బోర్వెల్ స్పెషలిస్టులు ఇక్కడ మనతో ఉన్నారు. వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. ఏ ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి పాపం తెలుసుకున్నాయి
స్టెప్ అంటే మా మా బోర్వెల్ లెక్క ప్రకారంగా నైన్ అండ్ హాఫ్ ఒక ఫస్ట్ ఫస్ట్ డ్రిల్ చేసేటప్పుడు ఎప్పుడైతే బోర్ వేసినారో వన్ ఇయర్ బ్యాక్, అప్పుడు తొమ్మిది ఇంచుల పుక్క ఒక ఫార్టీ ఫీట్స్ కొట్టిర్రు. దాని తర్వాత ఆరున్నర ఇంచులు మాత్రమే లోపల వెళ్తుంది. ఈ ఆరున్నర ఇంచుల లోప ఇప్పుడు పుట్టిన పాప కూడా వెళ్ళే అవకాశం లేదు. దానికి తోడు ఇప్పుడు మేము చేసేది ఏంటంటే, కాకపోతే ఈ మోటారు ఏదైతే ఉందో ఆ మోటారు ఫస్ట్ మోటార్ ఉన్నది కదా, పాప పడిన తర్వాత ఆ మోటార్ తీసే సమయంలో పాప సైడ్ అయిపోయింది. అది
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఏదైతే వాళ్ళు తొమ్మిది ఇంచులు వేసారో ఆ లోపుగానే పాప ఖచ్చితంగా ఉంటుంది.
మా అంచనా
ఆరు ఇంచుల పైపులోకి
తొమ్మిది ఇంచుల బోర్లోనే ఉంది, సిక్స్ అండ్ హాఫ్లో వెళ్ళలేదు.
వెళ్ళే అవకాశం కూడా లేదంట.
లేదు
ఈలోపు మరి చాలా అడ్వాన్స్ కెమెరాలు తీసుకొచ్చి అంతా చూపించి చూశారు కదా, ఎక్కడ అంచనా దొరకలేదంట.
వెళ్ళే అవకాశం కెమెరాలు పెట్టి ఉన్నా కానీ సైడ్ ఏదైనా మట్టి అయిపోయి ఉంటే కనిపించదు పాప. మా లెక్క ప్రకారంగా అయితే ఆరున్నర ఫీట్ లోపల ఇప్పుడు పుట్టిన పాప కూడా వెళ్ళే అవకాశం లేదు. అంటే వన్ ఇయర్ పాప కాబట్టి అసలు పోయే ఛాన్స్ లేదు. ఏమైనా ఒక నలభై ఫీట్ లోపలనే ఉంది, నలభై నుంచి ముప్పై లోపల ఆ గ్యాప్ ఏదైనా ఉంది, ఆ గ్యాప్ లోపల ఉండి ఉండాలి. దాన్నే మేము కూడా ట్రై చేస్తున్నాం ఆఖరిగా.
ఇప్పుడు ఏం చేస్తున్నారు తాజాగా? ఇప్పుడు జేసీబీలు పనిచేస్తున్నాయి కదా, ఇప్పటి వరకు మనం కెమెరాలు లోపలికి పంపించడం చూసాం, పంపించి అదంతా వెరిఫై చేసి అక్కడ అడ్వాన్స్ ఎక్విప్మెంట్తో పనిచేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే జేసీబీలు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బోరు ద్వారా పైప్ వేసి ఏదైనా దాంట్లో పైప్ వేసి ఫ్రెష్ అవుట్ చేస్తాం. ఫ్రెష్ అవుట్ చేస్తే క్లీన్ అయిపోతుంది కదా. పాప ఆల్రెడీ చనిపోయిందని నిర్ధారణకు వచ్చింది. దాని ద్వారా మనకు పాప ఆచూకు తెలిస్తే దానికి సైడు గొయ్యి పెట్టి తీసేయాలి. అంటే ఫార్టీ ఫీట్ పైనే ఉంది పాప మాకు తెలిసిన ప్రకారంగా.
అది మనం వీళ్ళు బోర్వెల్ స్పెషలిస్టులు చెప్తుంది మనం విన్నాం ఇప్పటి వరకు. ఖచ్చితంగా నలభై ఫీట్లు పైనే పాప ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత వేసిన ఆరు ఇంచుల పైప్ అయితే బోర్ ఏదైతే ఉంటుందో దానిలోకి వెళ్ళే అవకాశమే లేదు. సో ఈ లోపుగానే పాప ఉంటుంది. ఏదైతే మనం బోర్ వేసినా చూస్తున్నాం ఫ్లష్ అవుట్ ప్రాసెస్ ద్వారా, ఈ ఫ్లష్ అవుట్ చేస్తే ఏంటంటే ఈ నలభై ఫీట్ల లోపు పాప ఉన్నా కూడా ఫ్లష్ అవుట్తో క్లీన్ అయ్యి పాప ఆచూకీ దొరుకుతుంది. దాంతో పాపను బయటకు తీయొచ్చు అని ఒక ఒక ప్లానింగ్తో వీళ్ళు వెళ్తున్నారు. అంచనా ఇదంతా అంచనా వరకునే దీంతో వెళ్తున్నారు. మొత్తంగా చూస్తే మనం చూస్తున్నాం జేసీబీలు కూడా రెండు జేసీబీలు ఒకేసారి పనిచేస్తున్నాయి. నలభై అడుగుల వరకు ఈ మొత్తం క్లియర్ చేసి ఫ్లష్ అవుట్ చేసి పాప ఆచూకీ తెలుసుకుని దాని తర్వాత మళ్ళీ ప్రొసీడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వరప్రసాద్, మొత్తంగా చూస్తే పరిస్థితి ఇక్కడ. Over to studio.
Right, thank you Kalyan.
పాపను ఎలాగైనా సరే బయటకు తీయాలి అనే ప్రగాఢమైన పనులు చేస్తున్నారు. మొత్తంగా అధికారులందరూ కూడా సమాంతరంగా పక్కనే మరొక గొయ్యి తవ్వి నలభై అడుగుల్లోనే పాప ఉందని నిర్ధారణకు వచ్చి నలభై అడుగుల గొయ్యి పక్కన తవ్వి దాన్ని ఆ బోర్లో ఉన్న పాపను ఎలాగైనా బయటికి తీయాలని శ్రమిస్తున్నారు. ఇప్పటివరకు అక్కడి నుంచి ప్రత్యక్షంగా మన వివరాలన్నీ తెలుసు.